యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని మాందాపురం గ్రామంలో చావా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి హాజరైనారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద ప్రజల ఆరోగ్య సంరక్షణ కోసం చావా ఫౌండేషన్ వారు అందిస్తున్న సేవలు అభినందనీయమని స్థానిక శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. ఆదివారం మండల పరిధిలోని మాందాపురం గ్రామంలో చావా ఫౌండేషన్ వారి సౌజన్యంతో నిర్వహించిన పల్లె పల్లెకు వైద్యం అనే ఉద్దేశంతో ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మారుమూల గ్రామీణ ప్రాంతాలలో ఉన్నతమైన విద్య, వైద్య సేవలు అందిస్తున్నారని, ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలను ఆరోగ్య సమస్యతో బాధపడుతున్న పేద ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు.
పురం గ్రామంలో మా శ్రీ ఆర్కే హాస్పిటల్ మరియు చావా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించాము. ఇది 104వ ఉచిత వైద్య శిబిరం. మేము గత 10 సంవత్సరాలుగా ఈ వైద్య శిబిరాలు కంటిన్యూ చేస్తున్నామండి. అంటే ఇది మేము కండక్ట్ చేస్తున్న మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే గ్రామాలలో ప్రజలకి ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించాలి. కేవలం అవగాహన కల్పిస్తే అయిపోదు కదా, వారి తర్వాత దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇవ్వాలి. మేము ఈ ప్రతి గ్రామానికి ఇప్పటి వరకు 104 గ్రామాలకు వెళ్ళి వారికి అక్కడ వైద్య సేవలు అందించాము. అదే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ ఫ్రీ మెడికల్ క్యాంప్ స్టార్ట్ చేశాము. దీంతో మేము ఈ రోజు ఇక్కడ క్యాంప్ కండక్ట్ చేసిన తర్వాత మళ్ళీ ఈ పేషెంట్లకు ఫర్దర్గా ఏమైనా ట్రీట్మెంట్ అవసరం ఉన్నా కూడా వీరిని మళ్ళీ మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళడము, వాళ్ళకి మళ్ళీ అక్కడ కావాల్సిన ట్రీట్మెంట్ అందించడం, అది కూడా అతి తక్కువ ధరలో. ఈ క్యాంప్లో మనం తీసుకెళ్ళిన పేషెంట్కి అన్ని ఎక్స్పెండిచర్స్లో మనం 50%కే చేస్తున్నాము. ఈ న్యూ ఇయర్ సందర్భంగా ఇక్కడ నుంచి అది కూడా స్టార్ట్ చేశాము. కావున ఈ అవకాశాన్ని గ్రామ ప్రజలందరూ కూడా వినియోగించవలసిందిగా కోరుతున్నాము.
నా పేరు డాక్టర్ రాజ్ కుమార్. మనది శ్రీ ఆర్కే హాస్పిటల్ భువనగిరి జగదేవ్పూర్ చౌరస్తాకు ఉంటుంది. సో ఈరోజు ముఖ్యంగా మనం ఈ పల్లె పల్లెకి వైద్యం అనే కార్యక్రమంలో భాగంగా మన మాందాపురం అనే గ్రామంలో వలిగొండ మండలానికి వచ్చాము. దీంట్లో ఇవాళ మంది 104వ క్యాంపు ఉచిత వైద్య శిబిరం చేస్తున్నాము. దీంట్లో భాగంగా ఇవాళ మనం ఇక్కడ గ్రామ ప్రజలందరికీ బీపీ, షుగర్, థైరాయిడ్, ఎలక్ట్రోలైట్స్, అట్లా మన బిఎండి అని రకరకాల పరీక్షలు చేస్తున్నాం. దాంతోపాటు ఉచితంగా మందులు కూడా ఇస్తున్నాం. సో ప్రతి ఒక్కళ్ళు ఈ ఒక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ యొక్క ఆరోగ్య సమస్యలు మాతో చర్చించవచ్చు. ఎందుకంటే మేము ఇది అలా ఆదివారం మేము అందరం కూడా ఇంట్లో కూర్చోవచ్చు, కాకపోతే ప్రజల కోసం మేము కూడా ఒక రోజు కేటాయించినప్పుడు మీరు కూడా వచ్చి మీకు ఎన్నో పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవన్నీ కూడా మీరు ఇక్కడ డాక్టర్స్తో చర్చించవచ్చు. అట్లానే మీకు లేడీ డాక్టర్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నారు. సో లేడీస్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు అన్ని కూడా మాట్లాడొచ్చు. మన హాస్పిటల్లో ఇప్పుడు న్యూ ఇయర్ సందర్భంగా ఏంటంటే 10,000 రూపాయలకి మనం ఇప్పుడు డెలివరీస్ అనేది నిరుపేదలకి మనం ఇది ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చి వాళ్ళకి వైద్యం అందుబాటులో ఉంచాలనే ఒక దృఢ సంకల్పంతో మేము పనిచేస్తున్నాం. సో మా ఆర్కే హాస్పిటల్ కానివ్వండి, మా ఫౌండేషన్ యొక్క ముఖ్య లక్ష్యం ఒకటే, అందరూ బాగుండాలా.
మాందాపురం గ్రామం మరి వలిగొండ మండలంలో బహుశా మొదటి గ్రామం మంచి కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి ఎమ్మెల్యేగా గెలిచిన రావడం. సో అనేక కార్యక్రమాలు వస్తున్నాయి కానీ ఈ సందర్భం మరి మంచి సందర్భం, అంటే ప్రజా పాలనలో వచ్చినాము. బట్ ఇది ఒక మంచి కార్యక్రమం, మన ఆరోగ్యానికి సంబంధించి మనందరికీ సంబంధించి గ్రామాలకే వచ్చి మరి మెడికల్ క్యాంప్స్ చేసుకునే కార్యక్రమంలో పాల్పంచుకోవడం చాలా సంతోషం. సో అయితే మరి ముందుగా మాందాపుర వాసులందరికీ కూడా మా మిత్రులు వెంకటరెడ్డి, నవీన్ వీళ్ళంతా ఉండాలి, మా అంజయ్య గౌడ్ వీళ్ళంతా ఉన్నారు ఇక్కడ, అందరు నవీన్ వీళ్ళు ఉన్నారు. సో అందరికీ మా వాళ్ళందరికీ పేరు పేరున అత్యధిక మెజార్టీ మరి మాందాపురం నుంచి ఇచ్చిన మీ అందరికీ కూడా ఓట్లేసి నన్ను గెలిపించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. చాలా సంతోషం. ఒకటి, ఈరోజు భువనగిరిలో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించుకోవడమే కాకుండా మొత్తం రాష్ట్రంలో మన ప్రభుత్వం రావడం చాలా సంతోషం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఒక ప్రజాస్వామ్యం అనేది నిలబడ్డది. అందరూ ఒక ఏమంటారు, ఒక ఫ్రీడమ్ వచ్చినట్టుగా తెలంగాణ రాష్ట్రంలో అందరూ కూడా ఒక ఏమంటారు, ఒక ప్రజాస్వామ్యం నిలబడ్డది. మనందరికి మళ్ళా ఒక స్వేచ్ఛ వచ్చినంత విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఉన్నది, ప్రజలు ఉన్నారు. ఇది చిన్న విషయం కాదు. సో ఇది తెలంగాణ ప్రజలు చేసుకున్న మార్పు, మీరు కోరుకున్న మీరే చేసుకున్న మార్పు. మరి అట్లాంటి మార్పు ఈరోజు జరిగింది. ఆ మార్పులో భాగంగా చాలా కార్యక్రమాలు, గొప్ప కార్యక్రమాలు మేము చెప్పినాము. 6 గ్యారెంటీలు, 6 గ్యారెంటీలు ఇవన్నీ కూడా జరగాలి. ఈ వచ్చిన కొత్త ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, ఇవన్నీ కూడా మనం చేసే చెప్పిన కార్యక్రమాలన్నీ చేస్తాము. అందులో భాగంగా ముందుకు పోతున్నాం. మన భువనగిరి నియోజకవర్గానికి సంబంధించి కూడా ఈరోజు మనకు సంబంధించి పెద్దలు గౌరవ వెంకటరెడ్డి గారు ఆర్ఎంబీ మంత్రులు కూడా ఇక్కడ భువనగిరి వస్తున్నారు. సో వారు కూడా మనకు అనేక రోడ్ల విషయాల్లో వెంకటరెడ్డి గారే కాక ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఇరిగేషన్ శాఖ మంత్రులు, ఉమ్మడి నల్గొండకి వెళ్ళి ఇద్దరు మంత్రులు మన వాళ్ళు ఉన్నారు, ఈ ఉమ్మడి జిల్లా వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనకు సంబంధించిన రోడ్లు, డ్రైనేజీ, రోడ్ల విషయాలు అయితే, బ్రిడ్జ్లు అయితే వాటి అన్నిటి మీద ఆల్రెడీ ఎస్టిమేషన్స్ పెట్టినాం, వెంకటరెడ్డి గారికి ఇచ్చినాం. ఇవన్నీ ముందుకు తీసుకెళ్తున్నారు. అంతకుముందు సంఘం బ్రిడ్జ్ కానీ, ఇంకా అక్కడ వేరే బ్రిడ్జ్ కానీ, ఇక్కడ మన ఇక్కడ పొదటూరు నుంచి వలిగొండ ఆ రోడ్ కూడా పెట్టించే కార్యక్రమం కూడా చేస్తున్నాం. మట్టి రోడ్ ఉంది, ఏది నిగరాజపల్లి వరకు, ఓకే, ఆ రోడ్ కూడా చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఒక రింగ్ రోడ్ లాగా దాన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం. సో అట్లనే వివిధ రోడ్లు, వేమలింగం బ్రిడ్జ్ కానీ, సంఘం దగ్గర బ్రిడ్జ్ కానీ శాంక్షన్స్ పెట్టిస్తున్నాం. మరి అట్లనే అక్కడ మధ్యలో 4-5 కిలోమీటర్ల రోడ్ కానీ ఇటువంటి అన్ని కూడా అట్లే ఇరిగేషన్ బునియాది గారి కాలువ కానీ ఇవన్నీ మీద స్పెషల్ ఫోకస్ పెట్టినాం. బడ్జెట్, మంచి బడ్జెట్ తీసుకొచ్చి మరి పూర్తి స్థాయిలో నిధులు తీసుకొచ్చి ఒక శాంక్షనే కాదు, శాంక్షన్ అంటారు నిధులు.